ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతంలో చిక్కుకుపోయిన ప్రజల కోసం దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం మారెల గ్రామ ప్రజలు బుధవారం వెయ్యి పులిహార ప్యాకెట్లు మరియు వెయ్యి వాటర్ బాటిళ్లను ప్రత్యేక వాహనం ద్వారా విజయవాడకు పంపించడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకుడు మట్టా సుబ్బారెడ్డి మరియు మిత్రబృందం సహాయ సహకారాలతో మారెల గ్రామం నుండి ఆహార వాహనమును పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సొసైటీ చైర్మన్ మారెల్ల చేకూరి హనుమంతరావు, ఆర్యవైశ్య యువజన సంఘం నాయకుడు గార్లపాటి కృష్ణ, చాతాద శ్రీ వైష్ణవ సాధకార committee state member T Lakshminarayana Babu, T D P రజక సాధకార కమిటీ దర్శి నియోజకవర్గ కన్వీనర్ పూరిమెట్ల ఎల్లయ్య, గార్లపాటి సుబ్బారావు, గార్లపాటి సీను, గార్లపాటి సత్యనారాయణ, మీరావళి, రామాంజీ, రఫీ, సీను, కోటి, సురేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం విజయవాడలో ఆహార పొట్లాలను పంపిణీ చేయడం జరిగింది.
నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గారు గొట్టిపాటి లక్ష్మి గారు ఆధ్వర్యంలో ఐదు వందల పులిహోర ప్యాకెట్లు, ఐదు వందల మందికి వాటర్ బాటిళ్లు నలభై రెండవ డివిజన్లో గొట్టిపాటి లక్ష్మి గారి టీంతో ఈరోజు సప్లై చేయడం జరిగింది వరద బాధితుల నిమిత్తం. నా పేరు శివాజీ ముదిరాజ్, నలభై రెండవ డివిజన్ అధ్యక్షుడు.
ఓకే.
ఏం చేస్తారు?